హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. పొద్దు పొద్దున్నే ఇప్పుడు సమయం అయితే ఆరు అవుతుంది. ఆరు గంటలకి సూర్యోదయం చూపిద్దామని బ్రహ్మంగారి మఠంలో ఉన్న తెలుగు గంగ ప్రాజెక్టు బ్రహ్మసాగర్ అంటారు, అక్కడికైతే వచ్చాను. ఈ చుట్టూ చూస్తే వెనక వైపు బ్యాక్గ్రౌండ్ అంతా కూడా వాటర్, అది కొంచెం మంచుగా ఉంది. క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకవైపు సన్ రైజ్ అయితే అవుతుంది, అంత క్లియర్గా కనిపించకపోవచ్చు. నేను ఇప్పుడు ఫ్రంట్ కెమెరాలో ఉన్నాను కాబట్టి బ్యాక్ కెమెరాలో అయితే క్లియర్గా కనిపిస్తుంది. సన్ రైజ్ కూడా చూద్దాము. వీడియోలో అయితే క్లియర్గా కనిపిస్తుంది సన్ రైజ్ అయితే. ఇప్పుడే కొండల్లోంచి సూర్యుడు అయితే బయటకు వస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు కరెక్ట్గా సమయం అయితే ఆరు గంటల రెండు నిమిషాలు అయితే అయింది. ఇప్పుడు కొంచెం సమ్మర్ టైం కాబట్టి కొంచెం ఎర్లీగానే సూర్యుడు కనిపిస్తున్నాడు కొండల మధ్యలోంచి అయితే అనుకోవచ్చు. మామూలు రోజుల్లో అయితే ఏడు గంటల తర్వాత కనిపిస్తాడు ఈ ఏరియాలో. ప్రస్తుతం మనం బ్రహ్మంగారి మఠం సంబంధించి తెలుగుగంగ ప్రాజెక్టు, ఎన్టీఆర్ గారు ఏదైతే తెలుగుగంగ ప్రాజెక్టు కట్టించారో ఆ తెలుగుగంగ ప్రాజెక్టు దగ్గర అయితే ఉన్నాను. కట్ట మీద కట్ట మీద నుంచి ఉదయాన్నే సన్ రైజ్ని క్లైమేట్ ఎలా ఉంటుంది చూపించాలని చెప్పి నేను పొద్దు పొద్దున్నే అయితే వచ్చాను. దాదాపు ఈ తెలుగుగంగ కట్ట అనేది ఒక కొండ ఎక్కినట్టుగా అయితే ఉంటుంది. మొత్తం చుట్టూ కొండలు ఉంటాయి. ఒకవైపు మాత్రం తెలుగుగంగ కట్టగట్టి నీళ్లు స్టాక్ చేసి తమిళనాడుకి వాటర్ పంపించడానికి ఎక్కువగా అప్పుడు ఆ టైంలో ఎన్టీఆర్ గారి టైంలో అయితే ఇది ప్రాజెక్ట్ అయితే చేశారు. ఈ ప్రాజెక్ట్ అయితే చాలా బాగుంటుంది చూడటానికి, వెదర్ కూడా బాగుంటుంది. చుట్టూ అన్ని కొండలు, ఆ కొండల పైన కూడా ఇప్పుడు ఇటీవల సుమారు ఒక పది పన్నెండేళ్ళు అయితే అయింది ఈ కొండల పైన ఫ్యాన్లు అయితే బిగించారు పవన విద్యుత్ తయారు చేయడానికి. చుట్టూ ఇప్పుడు సన్ రైజ్తో పాటు పక్కన ఫ్యాన్లు కూడా అయితే నీట్గా కనిపిస్తూ ఉన్నాయి. చూడటానికి క్లైమేట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు ఇప్పుడు కెమెరాలో చూపించే వ్యూ అయితే ఇది బ్రహ్మంగారి మఠం వైపు. కొంచెం జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. బ్రహ్మంగారి మఠం వైపు టెంపుల్ గాలిగోపురం అయితే కనిపిస్తుంది. కొద్దిగా లైటింగ్ అయితే కనిపిస్తుంది టెంపుల్ గాలిగోపురానికి సంబంధించి. కొద్దిగా కొద్దిపాటి వెలుతురు కనిపిస్తుంది. ఇది కొంచెం ఎల్లో కలర్, లైట్ ఎల్లోలా కనిపిస్తుంది కదా, లైట్ ఎల్లో లైట్ గ్రీన్ లాగా ఉంది. అది బ్రహ్మంగారి ప్రధానమైన ఆలయానికి సంబంధించిన గాలిగోపురం. అది ఆ గాలిగోపురం లైటింగ్ ఇంకా కనిపిస్తుంది. ఇంకా లైటింగ్ కూడా ఆరిపోలేదంటే ఇంకా ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది అనేది అర్థం చేసుకోవాలి. చుట్టూ వ్యూ పాయింట్స్ కూడా చాలా చక్కగా అయితే ఉన్నాయి. కొంచెం పొద్దు పొద్దునే కాబట్టి మంచు కురిసినట్టుగా మంచు మంచుగా ఉంది. బాగుంది వెదర్ అయితే చూడటానికి చాలా బాగుంది. చుట్టూ ఉన్న వ్యూ పాయింట్ కూడా ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ తెలుగు గంగ కట్ట ఎక్కటం అనేది ఒక కొండకి వచ్చినట్టుగా ఉంటుంది. కింద మనకు ఒక విగ్రహం కనిపిస్తుంది కదా, పార్కు. ఆ పార్కు ఆ విగ్రహం దగ్గర నుంచి నడుచుకుంటూ రావాలి. కాలిబాట అయితే కనిపిస్తుంది కదా, ఒక కొంతమంది మనుషులు అయితే నడుస్తూ ఉన్నారు. ఆ దారి వెంట నడుచుకుంటూ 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 ఒక కొండ ఎక్కినట్టుగా మెట్ల మార్గం అయితే ఉంటుంది. నడవటానికి బాగా నీట్గానే ఉంది. కొంచెం ఓపికగా నడుచుకొని రావాలి. నడిచి వచ్చి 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 చివరికి ఇదిగో ఈ కట్ట పైకి అయితే చేరుకోవచ్చు. ఈ కట్ట పైకి ఇక్కడ మనుషులు అయితే నుంచొని ఉన్నారు.
కొంచెం దూరంలో అయితే మనకి వెహికల్స్ వెళ్ళే దారి కూడా అయితే కనిపిస్తుంది. నేను అంతకుముందు చాలాసార్లు వచ్చాను, కానీ యూట్యూబ్ పెట్టిన తర్వాత రావటం అయితే ఇదే ఫస్ట్ టైము. యూట్యూబ్ పెట్టిన తర్వాత ఒక వీడియో గురించి, అలాగే నేను ఇక్కడికి వచ్చి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, దాదాపు రెండు సంవత్సరాల దగ్గర దగ్గర కావస్తుంది. ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఇక్కడ బ్రహ్మంగారి మఠానికి సంబంధించి అభివృద్ధి అయితే చాలా చక్కగా జరిగింది. టెంపుల్ దగ్గర కావచ్చు, చుట్టుపక్కల పరిసరాలు కావచ్చు, చాలా శుభ్రంగాను అభివృద్ధి పరంగా చాలా వరకు మెయింటెనెన్స్ పనులు చాలా బాగా చేసుకుంటూ వస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ దారి కనిపిస్తుంది కదా, ఇది వెహికల్స్ ఈ కట్ట మీదకి ఎక్కి దిగటానికి దారి అనమాట. ఇది ఇటువైపు ఎక్కొచ్చు, ఇటువైపు దిగవచ్చు. అట్లాగే కట్టపైన కూడా వెహికల్స్ తిరగటానికి అయితే దారి అయితే ఉంటుంది. దాదాపు ఒక కార్లు లాంటివి అయితే రెండు కార్లు ఈజీగా క్రాస్ అవడానికి బాగుంటుంది దారి. ఓ పదిహేను అడుగుల రోడ్డు అయితే ఉంటుంది వెడల్పు. ఇటు వాటర్ వాటర్ పాయింట్ చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. చుట్టూ చుట్టూ కొండలు ఉంటాయి. ఆ దూరంగా ఈ కట్ట మీద రూమ్ లాగా కనిపిస్తుంది కదా, ఆ రూమ్కి అవతల ఒక చిన్న గేట్ అయితే ఉంటుంది. అది కా ప్రధానమైన కాలువ. పొద్దున్నే స్నానాలు చేయడానికి కూడా భక్తులు బాగానే చాలామంది అయితే కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ స్నానాలు చేయటం చూపించడం కరెక్ట్ కాదని నేను చూపించలేదు. చాలామంది భక్తులు అయితే కనిపిస్తూ ఉన్నారు. వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంది. ఒక మంచు కురుస్తున్నట్టుగా పొద్దు పొద్దున్నే. ఇంకా చాలా దూరం అయితే వాటర్ అయితే ఎక్కువ ఇంకా చాలా దూరం ఉంది. అవతల కొండలు కూడా ఉన్నాయి. మంచు కప్పేసి కొండలు అయితే కనిపించట్లేదు. వ్యూ పాయింట్ అయితే చాలా పొద్దు పొద్దున్నే కాబట్టి ఆహ్లాదకరంగా ఉంది. ఇప్పుడు సహజంగా ఎండల రోజులు కాబట్టి ఇట్లాంటి వాతావరణం చూడాలంటే పొద్దు పొద్దున్నే వచ్చి చూస్తే బాగుంటుంది. తొమ్మిది గంటల వరకు బాగా చల్లగానే ఉంటుంది. తొమ్మిది గంటల తర్వాత ఇక ఇప్పుడు ప్రస్తుతం ఎండల కాలం కాబట్టి కొంచెం వేడిగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతం బాగా చల్లగా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ టెంపరేచర్ కూడా ఇరవై నాలుగు అయితే చూపిస్తుంది. ఉండే కొంది ఉండే కొంది ఇప్పుడు సన్ రైజ్ ఇప్పుడే అవుతుంది కాబట్టి ఏడు ఎనిమిది తొమ్మిది పది గంటల కాడి నుంచి ఇంకా టెంపరేచర్ అయితే పెరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ ఉంది కాబట్టి ఇప్పుడు బాగా చల్లగా ఉందనేది చెప్పుకోవచ్చు. ఈ కొండలకు సంబంధించి ఈ వ్యూ పాయింట్ అయితే చాలా చక్కగా ఉంది. ఇప్పుడు ఈ కట్ట మీదకి వచ్చే వెహికల్స్ ఇట్లా ముందుకెళ్ళి ఆ కట్ట చుట్టూ తిరిగి పల్ల పైకెల్లా వెళ్ళి మళ్ళీ పక్క నుంచి ఇట్లా తిరిగి కిందకి రావచ్చు. అటు ఎక్కడానికి దిగటానికి రెండు వైపుల మార్గం అయితే ఏర్పాటు చేశారు. దాదాపు ఇది పది పది పన్నెండు సంవత్సరాల క్రితమే బాగా ఏర్పాటు చేసింది ఈ మార్గం అనేది. అప్పటి నుంచి ఇప్పటికి ఇలాగే ఉంది. ప్రస్తుతానికైతే ఇక్కడ మెరుగ్గా అభివృద్ధి పనులు ఈ శ్రీరామ మా బ్రహ్మసాగర్కి సంబంధించి తెలుగు గంగ ప్రాజెక్టుకి సంబంధించి ప్రస్తుతానికి అభివృద్ధి పనులు అయితే ఏం కనిపించట్లేదు. ప్రస్తుతానికి ఉన్నది ఉన్నట్టుగా ఎప్పటి నుంచో అట్లాగే ఉంది. కాకపోతే ఏంటంటే ఇట్లా ఆరాధన ఉత్సవాలు జరిగే టైంలో మాత్రం కట్టంతా కూడా చెట్లు మొక్కలు ఏమి లేకుండా శుభ్రం చేసి నీట్గా ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వచ్చే భక్తులకు అది ఇబ్బంది లేకుండా. సహజంగా చెట్లు గుట్టలు పెరుగుతుంటే పురుగు పుట్ర వస్తుంటాయి కాబట్టి దాని గురించి అయితే జాగ్రత్తగా మెయింటెనెన్స్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మఠం ఏరియాలో కూడా చాలా వరకు కార్ పార్కింగ్లకు అది ఇబ్బంది లేకుండా చాలా శుభ్రంగా అయితే ఉంచారు. ఏరియా అంతా కూడా చాలా బాగుంది.
దాదాపు ఈ ఉత్సవాల సమయంలో దాదాపు లక్షల్లో వస్తుంటారు కాబట్టి భక్తులు వాళ్ళందరికీ వసతుల కోసం దాదాపు అన్ని కులాల వారికి దాదాపు ఆశ్రమాలు, సత్రాలు అయితే ఉన్నాయి. కమ్మవారికి కావచ్చు, రెడ్లకు కావచ్చు, రజకులకు కావచ్చు, రాజులకు కావచ్చు, వడ్డెరలకు కావచ్చు, కుమ్మరులకు కావచ్చు, అట్లాగే వివిధ వివిధ కులాలు ఎవరైతే ఉన్నారో అన్ని సంఘాల వారికి కూడా ఇక్కడ సత్రాలు అయితే ఏర్పాటు చేసుకొని వారి వారి స్థాయి కొద్దీ, స్తోమత కొద్దీ అన్న అన్నదానం నిర్వహించుకుంటూ, అలాగే వసతులు కూడా రూములు, హాల్ అనేవి రెస్ట్ తీసుకోవడానికి, పార్కింగ్ ఏరియాలు, వచ్చిన భక్తులందరికీ ఇబ్బంది లేకుండా చాలా బాగా అయితే ఏర్పాట్లు చేసుకుంటున్నారు అనేది చెప్పుకోవచ్చు. చాలా బాగుంది వాతావరణం అయితే పొద్దు పొద్దున్నే కాబట్టి. ఇక్కడ మామూలు విడి రోజుల్లో బోటింగ్ కూడా ఉంటుంది. ప్రస్తుతానికి వాటర్ కొంచెం తక్కువగా ఉన్నట్టుంది సమ్మర్ టైం కాబట్టి. ఇప్పుడు ప్రస్తుతం బోటింగ్ అయితే బోట్లు అయితే కనిపిస్తున్నాయి కానీ బోటింగ్ అయితే ఇప్పుడు ఎలో చేసే అవకాశం అయితే కనిపించట్లేదు. అవతల దూరంగా బోట్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొంచెం జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. అక్కడ అది బోట్లు అయితే కనిపిస్తున్నాయి. అది బోటు, బోటింగ్ ఏరియా అది. వాటర్ లెవెల్ అయితే చాలా తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు సాగర్లో. బ్రహ్మం సాగర్ మెయింటెనెన్స్ అది పెద్దగా లేకపోయినా ఇప్పుడు ఈ ఇట్లాంటి రోజుల్లో కొంచెం శుభ్రంగా ఉంచేట్టుగా ప్రయత్నం అయితే చేస్తారు ఇక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో. వ్యూ పాయింట్ అయితే చూడటానికి చాలా చక్కగా ఉంది. కొంచెం జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ విధంగా ఉంది లొకేషన్ అయితే. ప్రస్తుతం ఇప్పుడైతే వాతావరణం చల్లగా ఉంది. పది గంటల టైం లోపు వరకు అయితే చల్లగా ఉంటుంది. తర్వాత తర్వాత ఇక్కడ టెంపరేచర్ ఎక్కువ అయ్యే కొద్దీ ఇక్కడ నీడ కూడా ఉండదు కాబట్టి చుట్టూ ఎటు చూసినా అంతా ఓపెన్ ప్లేసే కాబట్టి ఇక్కడ పది గంటల తర్వాత ఉండటం కష్టం. మళ్ళీ చూడదలుచుకున్న వాళ్ళు సాయంత్రం నాలుగు తర్వాత ఇటు కొంచెం వచ్చి చూడటానికి బాగుంటుంది. సహజంగా ఇట్లాంటి సమ్మర్ టైంలో సాయంత్రం ఏడు గంటల వరకు అయితే చీకటి పడదు, వెలుతురు బాగానే ఉంటుంది. నాలుగు నుంచి ఏడు వరకు అయితే ఇట్లా ఈ ఏరియాలో చూడటానికి బాగుంటుంది. ఇప్పుడు ఐదున్నర, దాదాపు ఐదున్నర నుంచి ఇక్కడ వెలుతురు బాగానే ఉంది. నేను ఐదున్నరకి నేను ఉన్న సత్రం దగ్గర నుంచి, రూమ్ దగ్గర నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చేటప్పటికి ఇరవై నిమిషాల టైం అయితే పట్టింది. రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాను. ఇక్కడ కొండ ఇది కట్ట ఎక్కాలి కాబట్టి కట్ట ఎక్కడానికి కొంత సమయం పట్టింది. కరెక్ట్గా నేను సూర్యోదయం అయ్యే టయానికి కరెక్ట్గా వచ్చి నేను సూర్యోదయాన్ని అయితే చూపించగలిగాను కెమెరా ద్వారా. పది గంటలు ఉదయం పది గంటల వరకు అయితే టెంపరేచర్ నార్మల్గా ఉంటుంది, ముప్పై డిగ్రీల లోపు ఉంటుంది. తర్వాత తర్వాత దాదాపు నిన్న అయితే నలభై రెండు డిగ్రీలు ఉంది. ఈరోజు నలభై డిగ్రీలు ఉండేట్టుగా మనకి గూగుల్లో అయితే చూపిస్తూ ఉంది టెంపరేచరు. ఇది చుట్టూ వ్యూ లొకేషన్ అయితే.